দীক্ষে নিৰ্মাণ <out> ఈ ప్రభుత్వం పోతేలాల్ నాయక్ మోతిలాల్ నాయక్ దీక్ష చేస్తే ప్రభుత్వం దున్నపోతు మీద వాడ కురిచినట్టుగా ఉంది అసలు మనిషి కూడా చచ్చిపోతుండే ఇది లేకుండా అది ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యేల ఇల్లు చుట్టూ చుట్టూ తిరుగుకుంటా రాజకీయాలు చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి నిరుద్యోగం పట్టించుకోవాల్సింది ప్రజాపాలన కాదు ఇది కేవలం నిరుద్యోగులను చంపడానికి చూసినటువంటి పాలన అసలు నిరుద్యోగులు ఇది న్యాయమైన డిమాండ్ ఇది మీరు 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 ఆమరణ నిరాహరణ దీక్ష చేస్తున్నారు కదా ఏంటి అంటే ఏం ఆశించి చేస్తున్నారు ఎందుకంటే దీని వల్ల ఏమైనా మీకు లాభం జరిగింది అనుకుంటారు నాకు లాభం కాదు సార్ తెలంగాణలో ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు మంది నిరుద్యోగులు చచ్చిపోయే లాభ పరిస్థితిలో ఉన్నారు వేడి వేడి చేసి వాళ్ళు కాలేలు కాసిపోయినాయి వాళ్ళకి న్యాయం చేయండి నాకు కాదు వాళ్ళ కోసం నేను చేసిన పోరాటం ఇది నేను నా క్యారెక్టర్ అసోసియేషన్ చేసినారు ఇప్పుడు ఉద్యోగం తీసుకున్నా అని చెప్పేసి అది చేసిన ఇది అని చెప్పేసి అది చేస్తే ఇక్కడ ఎందుకు వస్తున్నా కూడా హాస్పిటల్ ఉన్నప్పుడు అరే మమ్మల్ని అందరూ నేరం చేస్తారు కనీసం సంఘీభావం కల్పనీకి వస్తే కూడా ఈ ప్రభుత్వం మా పట్ల అందరి పట్ల విద్యార్థుల పట్ల రోడ్ల రోడ్ మీదకి వచ్చారు ఈ కంపల్సరీ ఈ ముప్పై వేల ఉద్యోగాలు

ఇప్పుడు కనుక ఈ రోజు నోటిఫికేషన్ రాకపోతే రెండు రోజుల నుంచి మూడు రోజుల్లో తెలంగాణ నిరుద్యోగం మార్చాలని పెడతాం ముప్పై లక్షల మంది నిరుద్యోగులు సార్ మేము ఎవరు గైడ్ మిస్ గైడ్ అనేది కాదు ముఖ్యంగా ఆయనకు క్లారిటీ లేదు వచ్చినప్పుడు మేము మేము నిరుద్యోగులు రావాలి

మూడు చేయాలి డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి మిగతా డిఎస్సీ చేయాలి ఇవి వేయకపోతే ఈ ఉద్యమాలు ఇట్లా కొనసాగుతూనే ఉంటాయి ఈసారి చలో డిల్లీ చేస్తాం రాహుల్ గాంధీ ముట్టి ఈ రోజు ఇనప చేసి వేసి మిమ్మల్ని ఎదుగుపించే కార్యక్రమం చేసేది నేను చూస్తాను సార్ ఇది ప్రజాపాలన అంటారు సార్ మేము ఏమనుకున్నామా మేము ఇక్కడ వచ్చి ఎందుకు వచ్చినాం నిరసన తెలిపే శాంతియుతంగా నిరసన తెలపడానికి వచ్చినాం శాంతియుతంగా నిరసన తెలపడం కూడా తప్పేనా నా ఆరోగ్యం బాగలేదు నా ఆరోగ్యం బాగలేదు అయినా కూడా ఇక్కడ ఎందుకు వచ్చినండి నేను గ్రూప్ వన్ పోస్ట్ తీసుకున్నా రెండు వేలు కోటి రూపాయలు తీసుకున్నాను నేను ఆరుగురు నేను కలిసిందా ఇట్లా క్యారెక్టరైన్ చేసినప్పుడు చేసినట్టు చేసినప్పుడు సార్ ఎవరైనా కోటి రూపాయలు ఇచ్చి ఒక గ్రూప్ ఉద్యోగం ఇస్తే మళ్ళీ అంటారా మరి అదే తీసుకున్నట్టు ఇక్కడ వచ్చి నేను ధనా ఏం చేస్తాను అది పిలిపించిందా నేను ఇక్కడ టీఎస్బిఎస్ ముట్టడి ఇచ్చిందా మేము ఈ డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు ఈ ఉద్యమాలు ఇట్లా సాగుతూనే ఉంటాయి ఈ ప్రభుత్వాన్ని త్వరలో కొండగడతాం త్వరలో మేము నిలబెట్టిన ప్రభుత్వాన్ని మేమే కూలగడతాం